మొత్తానికి టాలీవుడ్ పెద్దలంతా ఈరోజు సీఎంను కలిసేసి వచ్చినారు. కానీ వ్రతం చెడ్డ ఫలితం దక్కనట్టు వీళ్ళు అక్కడికి ఏదో ఎక్స్పెక్టేషన్తో వెళ్ళారు. కానీ గవర్నమెంట్ మాత్రం అదే ఉద్దేశంతో కరాఖండిగా చెప్పింది, ఈ ఫ్యాన్స్ బెనిఫిట్ షోలు కానీ లేకపోతే టికెట్ రేట్ల పెంపు ఉండవు ఎట్ ఎనీ కాస్ట్ అని కుండ బద్దలు కొట్టినట్టు సీఎం చెప్పినాడు. సో ఇప్పుడు టాలీవుడ్ పెద్దలు ఏం చేస్తారో చూడాలి. మొత్తానికి నాగార్జున కూడా వెళ్ళడేమో అనుకున్నాం, కానీ నాగార్జున కూడా ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చిన తర్వాత ముభావంగా ఉన్నాడు. బట్ ఈరోజు ఇండస్ట్రీ అవసరం కాబట్టి అందరు మనసు చంపుకొని వెళ్ళినట్టే ఉన్నారు. అంటే గతంలో ఉండే ప్రభుత్వాలతో పోలిస్తే ఈ ప్రభుత్వంతో టాలీవుడ్ ప్రముఖులకి పెద్ద ర్యాప ఉన్నట్టు అనిపించట్లేదు. అయినా కూడా ఈ alluarjun కేసులో ఇంకా తెగేదాకా లాగకూడదనే ఉద్దేశంతో ఒక లాబీ లాగా ఫామ్ అయిపోయి ఏదో ఒక విధంగా సెటిల్మెంట్కి వస్తే బెటర్ అనే ఉద్దేశంతో వెళ్ళారు. ఎందుకంటే గవర్నమెంట్తో గొడవకు పోయే కొద్దీ నష్టపోయేది టాలీవుడ్ ఇండస్ట్రీని. ఎందుకంటే సంక్రాంతి సీజన్ వస్తుంది, ఖచ్చితంగా పెద్ద సినిమాలు వస్తాయి. అప్పుడు ఈ పెంపు వ్యవహారం తేలకపోతే నష్టపోయే ఇండస్ట్రీనే. కాబట్టి ఏదో విధంగా మనసు చంపుకొని లేకపోతే రాజీ పడియో ఏదో మొత్తానికి వెళ్ళారు. కానీ వీళ్ళకి అనుకున్న ఫలితం అయితే రాలేదు. మొత్తానికి చెప్పాలంటే వ్రతం జరిగిన ఫలితం అయితే దక్కలేదు. సో వీళ్ళ వైపు నుంచి వీళ్ళు కొంచెం ఈగో తగ్గించుకొని మొత్తానికి వ్యవహారాన్ని సెటిల్ చేసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళారు. బట్ గవర్నమెంట్ నుంచి అంత పాజిటివ్గా స్పందన ఏం రాలేదు. ముఖ్యమంత్రి అయితే అదే స్టేట్మెంట్ పైనే ఫిక్స్ అయి ఉన్నాడు. No benefit shows, no hike in price, ఈ రెండు మరీ కుండబద్దలు కొట్టి చెప్పాడు. అంతిమంగా చూస్తే వ్రతం జరిగిన ఫలితం అయితే దక్కలేదు. నాకు తెలిసి ఈ టాలీవుడ్ ప్రముఖులు ఈ విధంగా ఏదో ఒక లాబీయింగ్తో వెళ్ళి ఫెయిల్ కావడం నాకు తెలిసి రీసెంట్ టైమ్స్లో ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న అన్ని గవర్నమెంట్స్లో వీళ్ళ కొద్ది గొప్ప లాబింగ్ చేయగలిగే కెపాసిటీ ఉండే సినీ ప్రముఖులే అధికారంలో ఉన్న పార్టీలతో అంటకాగి ఏదో ఒక పదవిలో ఉండేటోళ్ళు. కానీ ఈసారి సినీ ప్రముఖులు పెద్దగా చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే ఈ వ్యవహార శైలి, ఈ సంధ్యా థియేటర్లో తొక్కిసలాట వల్ల జరిగిన వ్యవహార శైలిలో ఎక్కువగా డ్యామేజ్ జరిగింది సినీ ప్రముఖులకే. ఎందుకంటే వీళ్ళు సామాన్య వ్యక్తుల పట్ల ఎంత మాత్రం నిబద్ధతతో ఉన్నారు, సామాన్యుల పట్ల వీళ్ళు ఏమాత్రము కేరింగ్గా ఉన్నారు అనే విషయం తేటతెల్లమైనది. ఎంతసేపు వాళ్ళ ఇండస్ట్రీ, వాళ్ళ జనాలు, వాళ్ళ బిజినెస్ ఈ కోణం తప్ప ప్రజల వైపు నుంచి ఏ విధంగా వీళ్ళు అంటే ప్రోయాక్టివ్గా కానీ లేకపోతే ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉన్నారు అనేది తేటతెల్లం అయిపోయింది. సో ఇది ఒక రకంగా వీళ్ళు ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉన్నారు. సో దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇన్ని రోజులు ఏదో ఫైట్ చేద్దామని మోడ్తో ఉన్నారు. కానీ అది వర్కౌట్ అయ్యే లేకపోవడంతో ఇంకెంతో కొంత వాళ్ళ ఈగోని వాళ్ళే తగ్గించుకొని ఈరోజు వెళ్ళి కలిశారు.
బట్ అనుకున్నది ఏం జరగలేదు. సో వీళ్ళు ఈగో తగ్గించుకున్న కూడా అటువైపు నుంచి అంత పాజిటివ్గా రెస్పాన్స్ ఏం రాలేదు. మరీ ముఖ్యంగా నాగార్జున చూస్తే అసలు ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళాడు. తర్వాత దాని వైపు నుంచి ఈయన వైపు నుంచి కానీ ఏ విధంగా కూడా యాక్షన్స్ అయితే ఏమీ లేవు. అంటే ఒక విధంగా ఇండైరెక్ట్గా అది యాక్సెప్ట్ చేసినట్టే ఉన్నాడు. అంటే అది కొంచెం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నట్టే ఉంది. ఎందుకంటే ఆయన పెద్దగా పోరాడింది లేదు. ఆయన కూడా ఇప్పుడు ఈ ఇండస్ట్రీ అవసరాల దృష్ట్యా ఈ రాఘవేంద్రరావు, మురళీమోహన్, dilraju వీళ్ళందరితో కలిసి వెళ్ళాడు. బట్ అక్కడ ఏం పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఏం రాలేదు. బట్ ఏదో వెళ్ళాం కాబట్టి ఏదో ప్రపోజల్ పెట్టాలి కాబట్టి ఒక యూనివర్సల్ స్టూడియో లాంటిది ఏదో ఒక hyderabad లో కూడా ఏర్పాటు చేయాలంటే దాన్ని గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం కావాలి అని చెప్పి ఏదో నామమాత్రపు రిప్రజెంటేషన్ ఇచ్చారు. దానికి సీఎం కూడా ఏదో సహకరిస్తామని చెప్పాడు. కానీ ఒక విషయం అయితే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వీళ్ళు గత ప్రభుత్వంతో అంటే ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వంతో వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉన్నది, ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ revanthreddy సర్కార్తో వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చూస్తే, లాస్ట్ జగన్ గవర్నమెంట్లో అసలుకి ఒక chiranjeevi గారు వెళ్ళి నమస్కారం పెడితే ఆయన నమస్కారం పెట్టలేదని చెప్పి నానా యాగి చేసి డైరెక్ట్గా స్టేజ్ పైన చెప్పు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చి నానా హంగామా చేశారు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి. కానీ ఆయన తర్వాత chiranjeevi గారు ముఖ్యమంత్రి ఇంటికి భోజనానికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు బాగానే మాట్లాడుకున్నారు, గౌరవ మర్యాదలు స్వీకరించి భోజనాలు చేసి అన్నీ వచ్చాడు. ఆ విషయాన్ని పక్కన పెట్టి జగన్ సర్కార్ది తప్పు అన్నట్టు హైలైట్ చేయడానికి ఈయన చేయని కామెంట్లు లేవు. ఆ స్టేజీల పైన మాట తూలడము, ఏదో సినిమాలో విలన్కు వార్నింగ్ ఇచ్చినట్టు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి వార్నింగ్లు ఇవ్వడం, ఇవన్నీ చూసాము. కానీ అదే స్థాయి ఈ రెస్పాన్స్ కానీ యాక్షన్స్ కానీ ప్రస్తుతం లేవు. ఎందుకో అదే అర్థం కావట్లేదు. ఏమైంది సినిమా వాళ్ళందరికీ చప్పబడిపోయారా అంటే, లేదంటే గవర్నమెంట్ వైపు నుంచి వీళ్ళ వైపు యాక్షన్స్ అంత సివియర్గా ఉన్నాయా, లేదా వీళ్ళు తప్పు చేశామనే భావనలో ఉన్నారా, అదే అర్థం అవ్వట్లేదు. యూజువల్గా చూస్తే ఏదో ఇండస్ట్రీకి ఏదైనా జరిగిందంటే వాళ్ళకి సంబంధం లేకపోయినా కూడా అందరూ కలిసికట్టుగా వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడము ఏదో ఒకటి చేస్తుంటారు. కానీ ఈ alluarjun విషయానికి వచ్చేటప్పటికి క్లియర్ డివిజన్ కనిపిస్తుంది. కొంతమంది ఏమో ఉప ముఖ్యమంత్రి వైపు ఉన్నారు, కొంతమంది ఏమో ycp సైడ్ అన్నట్లు ఉన్నారు. కానీ చాలా వరకు మాత్రము పెద్దలు న్యూట్రల్గా ఉన్నారు, ఇది మనకు సంబంధం లేని వ్యవహారము అన్నట్లు. కానీ కొంతమంది పై స్థాయిలో ఉన్న నిర్మాతలు ఇది లాంగ్ టర్మ్లో డ్యామేజ్ చేసే విధంగా ఉంది. ఎందుకంటే ఈ గవర్నమెంట్తో పోటీకి వెళ్ళే కొద్దీ వీళ్ళకి రాయితీలు లభించవు, టికెట్ల పెంపు వ్యవహారం ఎటు తేలదు. ఇప్పుడు పండగ సీజన్ వస్తుంది, అంత పెద్ద పెద్ద నిర్మాతల సినిమాలన్నీ లైన్లో ఉన్నాయి. సో దీన్ని కొలిక్కి తేకపోతే డ్యామేజ్ అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తానికి అందరినీ ఏదో విధంగా పిలుచుకొని మాట్లాడి కూడబలుక్కుని వెళ్ళారు. బట్ వర్కౌట్ కాలేదు. మరి చూద్దాం ఇప్పుడు గత ప్రభుత్వంలో అమేని ఎగిరెగిరి మాట్లాడిన వాళ్ళంతా ఇప్పుడు దీన్ని ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు telangana గవర్నమెంట్ ఏదైతే యాక్షన్ తీసుకుందో రేపొద్దున ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇదే యాక్షన్ తీసుకోవచ్చు, అంటే తీసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అంత తొందరగా యాక్షన్ రాకపోవచ్చు. కానీ ప్రజల వైపు నుంచి అయితే నాకు తెలిసి ఇది కొంచెం పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క టికెట్ 3000 4000 పెట్టి వెళ్ళాలని ఎవడు అనుకోడు. అంతంత టికెట్లు పెట్టి వెళ్ళి సాధించేది ఏముంది అక్కడ? పోనీ అంత సాధించినా దీనివల్ల ప్రజలకు గవర్నమెంట్కి వచ్చే లాభం కూడా తెలియదు. ఇదేమన్నా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీనా లేకపోతే ఇంకేదో కాదు ఇది యాక్చువల్గా. సో రేపొద్దున ఇదే డిమాండ్ ఆంధ్రాలో కూడా రావచ్చు, అక్కడ తగ్గించినప్పుడు మీరెందుకు పెంచుతున్నారు అనేది రావచ్చు ఇక్కడ. సో అప్పుడు ఈ గవర్నమెంట్లు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. మొత్తానికి ఈ 2024 tollywood కి పెద్ద కలిసి వచ్చినట్టుగా లేదు. చూడాలి దీన్ని వీళ్ళు ఇంకో కోణంలో లేకపోతే ఇంకో లాబింగ్ ద్వారా ఏ విధంగా దీన్ని సర్దుబాటు చేసుకుంటారో చూడాలి.